హలో అండి, అందరికి నమస్కారం. ఈ ఫోటో వచ్చేసరికి మళ్ళీ మొన్న ఏవైతే మీరు రీస్టాక్ అడుగుతున్నారో సో ప్యూర్ జార్జెట్ సారీస్ అయితే రీస్టాక్ అయితే అయినాయండి. ఆల్రెడీ ఆర్డర్స్ ఉన్నవన్నీ కూడా అయిపోయినాక మిగిలినే పెడుతున్నానండి. నా అమౌంట్ వేసాం కదా, ఇంకా మీరు పంపించలేదా, వీడియో పెట్టారని మాత్రం అనొద్దు. మీ అందరి అయిపోయినాయి, రిమైనింగ్ ఏమున్నాయో అవి మాత్రమే వీడియో అయితే పెడుతున్నాను. అండ్ నిన్న ఏవైతే మనం మిర్రర్ శారీస్ పెట్టామో అవి ఒకసారికే బ్లౌజ్ చూపించారు, మిగతాకి లేవు అన్నారు. నిన్న కొంచెం నేను కొంచెం ఆయాసం ఉండి సరిగ్గా చెప్పలేకపోయాను, కానీ లేకపోతే నిన్ననే చూపిద్దును. సో ఇది వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ వస్తుందండి. బ్లౌజ్ అనేది ఈ పాటికి వస్తుంది. చిన్న చిన్న మిస్టేక్స్ ఎక్కడన్నా ఉండడం వల్లనే మనకి చాలా లెస్ ప్రైస్లో వస్తుంది. అదే వీటి మీద కనుక బ్లౌజ్ బుట్టి వచ్చిందనుకోండి, ఆటోమేటిక్గా శారీ అనే ప్రైస్ అనేది చాలా పెరిగిపోతుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. సో ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ లైట్ మనకి బ్లూ కలర్ వస్తుంది అనమాట. రత్నావళి బ్లూలో లైట్ షేడ్. నా నా లెక్కలో చెప్పాలి అంటే అది గాజువని కలర్ అండి. మరి మిగతా మీ ఐడియా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్తారు కదా, అలా కాకుండా గాజువని కలరు. ఫోన్కి రియాలిటీకి చాలా తేడా ఉందండి, చాలా అంటే చాలా తేడా ఉంది. సో గమ్మున ఈ శారీస్ మనకి కలర్ అనేది క్యాప్ చేయవన్నమాట. ఇది వచ్చేటప్పటికి మీకు ఇదిగోండి, ఇది చిన్న మిస్ప్రింట్, అది కూడా మీకు షోల్డర్ పైకి వెళ్ళిపోతుందండి, పళ్ళు పళ్ళులోకి వెళ్ళిపోతుంది. అండ్ శారీకి ఇలాగా టజిల్స్ వచ్చాయి. ఏంటి అంటే టజిల్స్ వచ్చాయని చెప్పి పర్టికులర్గా కొంచెం నాకు కనిపించినా కూడా తీసుకున్నాను. జస్ట్ మీకు షోల్డర్ పైకి వెళ్ళిపోతుంది. ఎంత రిచ్ పళ్ళు ఇచ్చారు చూడండి. శారీ అంతా కూడా మంచి గ్రీన్ కలర్ అండి, మంచి గ్రీన్ కలర్. సో గ్రీన్ అంటే ఇంకా నార్మల్ గ్రీన్ అనమాట. ఫోన్కి రియాలిటీకి చాలా చేంజ్ ఉందండి, దయచేసి అర్థం చేసుకోండి. ఫోన్కి రియాలిటీకి కలర్ అనేది చేంజ్ ఉంటుంది, పూర్తిగా డిఫరెంట్ ఉంటుందండి. రియల్గా చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. ఈచ్ వన్ శారీ వచ్చేప్పటికి మీకు only price of seven ninety nine అండి, only seven ninety nine. And ఇవన్నీ కూడా మీకు బ్రాండెడ్స్లో వస్తాయండి. చక్కగా ట్యాగ్స్ కూడా నేను ఏం ఓపెన్ అయితే చేయటం లేదు. చాలా బాగున్నాయి. మంచి ప పర్పుల్ కలర్ అండి, డార్క్ వైన్ రెడ్ కలరు, మొత్తం అంతా గోల్డ్ జరీ వీవింగ్ వస్తుంది, రిచ్ పళ్ళులు వస్తాయి. ఇది శారీ అండ్ ఇలా వస్తుంది అనమాట. మీకు శారీస్ కూడా చాలా పెద్ద వచ్చినాయి, నాకు తెలిసి ఆరున్నర మీటర్ వచ్చినాయి. ఇది బ్లౌజ్ సెవెన్ నైంటీ నైన్ అండి. Pink pink two two pieces కావాలన్నా ఉన్నాయండి. మొన్న మిస్ అయిన వాళ్ళు ఎవరు మిస్ చేసుకోవద్దు. పింక్ టూ టూ పీసెస్ కావాలన్నా కూడా ఉన్నాయి. ఇది బ్లౌజ్, మీటర్ బ్లౌజ్ వచ్చింది. మంచి రాణి పింక్ కలర్, ఎక్స్ట్రాడినరీ అంటే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది మీకు శారీ అనేది. చాలా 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 బాగుంది శారీ. అండ్ పింక్ కలర్ అండి, మంచి పింక్ కలర్. ఇది పళ్ళు పాట, ఓకేనా. చాలా రీజనబుల్ అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి మీకు ఒక బెస్ట్ కలెక్షన్ వచ్చేస్తుంది. అండ్ రెడ్ కలర్ అండి. సో సో రెడ్ కలర్, ఇది పళ్ళు పాటు, ఇది బ్లౌజు. సేమ్ ఇట్లానే వస్తుందండి, సేమ్ శారీస్ లాగానే ఉంది. మీకు ఎక్కడ ఎటువంటి ప్రాబ్లమ్ ఉండదు, మ్యాక్సిమం లేదు. జస్ట్ ఏదైనా వన్ పర్సెంట్ ఛాన్స్ అంతే, ఏం లేవు, మరిన్ని కూడా లేవు. ఉన్నాయి వరకు ఏవైతే ఉన్నాయో పెట్టేస్తున్నాను. ఇదిగోండి, ఇది ఏదో చూసారా, ఇలాగ చిన్నదే ఏదో చిన్న మరక. యాక్చువల్గా అన్నీ అయిపోయినాయి వాళ్ళ దగ్గర కూడా. మనం అన్నీ ఉన్న వాటిలో దేవుళ్ళు అడుకుని తెచ్చుకున్నాను కదండి. సో అడుగు పొడుగు. ఇది వచ్చరికి పళ్ళు పాటు, అసలు ఇది యాక్చువల్గా ఇది మీటర్ బ్లౌజ్ అండి. విషయం ఏంటంటే అడుగు పొడుగున్నా కూడా అసలు ప్రైజ్లెస్లో వచ్చేవి. అసలు వీటికి చాలా డిమాండింగ్ ఉందంటండి. ఎంత గ్రాండ్ పళ్ళు వచ్చిందో ఈ శారీకి, చాలా పెద్ద పళ్ళు వచ్చింది, చాలా డిమాండింగ్ ఉన్నదంటండి. వాళ్ళు అసలుకి ప్రైజే తగ్గనన్నారు. తగ్గుంటే చక్కగా నేను కూడా మీకు లెస్ దెన్ ప్రైస్లో ఇచ్చేదాన్ని. చాలా బాగుంది కలెక్షన్, రియల్గా సూపర్గా ఉందండి. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది మీకు. Only price of seven ninety nine అండి. All over India free shipping. అక్కడికి ఇక్కడికి ఫ్రీ షిప్పింగ్ ఉండదు, అదేం లేదు. All over India free shipping. Metre పళ్ళు వచ్చింది, ఆరున్నర మీటర్ ఉందండి చీర. ఇది వచ్చేటప్పటికి నిన్నటి శారీ కాదు, నిన్నటి వాళ్ళది ఆర్డర్ అయిపోయింది. ఇది మామూలుగా ఎక్స్ట్రా ఉంటాయి కదండి వీడియో పెట్టగా, అవి చూపించడానికి. ఇది బ్లౌజ్ అండి. ఇది వచ్చేటికి గ్రాండ్ బ్లౌజ్ వస్తుంది. ఎంత బాగుంది చూడండి బ్లౌజ్, రంగులి వస్తుంది ఫ్యాబ్రిక్. మిర్రర్ చూడండి అసలు ఎంత బాగుందో. మిర్రర్ శారీస్ ఎంత ట్రెండింగ్లో ఉన్నాయి, సో దానిని మించి ఉంటుంది ఈ శారీ. యాక్చువల్గా ఈ మిర్రర్ శారీస్ అన్నీ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదా, దానిని మించి ఉంది. మంచి డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా dark wine red colour. Sari fabric వచ్చేటప్పటికి రంగులి ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ లేస్ వచ్చేటప్పటికి మీరు జనరల్గా చూసే మిర్రర్ శారీస్ కన్నా కూడా చాలా హెవీగా ఉంటుంది అనమాట మీకు. ఎందుకు అంటే వీటి వీటి తీరు అట్లాంటిది, మిర్రర్ చక్కగా మిర్రర్ అనమాట. ఇది చాలా బాగుంది శారీ. ఓకేనా? ఇందులో త్రీ శారీస్ నేను ఒకసారి బ్లౌజులతో సహా చూపించండి అని అడుగుతున్నారు. సో బ్లౌజులతో సహానే చూపిస్తున్నానండి. ఎవరైతే బ్లౌజ్ చూపించలేదు, బ్లౌజ్ పెట్టట్లేదు అన్నారో వాళ్ళు ఒకసారి చూడండి. ఇప్పుడు చూస్తాను, మీరు బ్లౌజ్ పెడితే ఏం తీసుకుంటారు అన్నది నేను కూడా చూస్తాను. ఇదిగోండి, ఇది బ్లౌజ్. అసలు ఎంత బాగుంది చూడండి. అసలు శారీ అసలు లుక్ మామూలుగా లేదు. మంచి రామా బ్లూ కలర్ అనమాట. సూపర్గా ఉందండి. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేప్పటికి only price of seven fifty rupees అండి. Only seven fifty rupees. And మీకు పళ్ళు అట్లా ఏమి ఉండదు, ఆల్ ఓవర్ వస్తుంది. బట్ పళ్ళు సైడ్ ఏమంటే ఇలా ఇలా వస్తుంది. మొత్తం శారీ అంతా కూడా లేస్ అనేది కంటిన్యూ అవుతుంది. త్రీ శారీస్ ఉన్నాయండి. త్రీ శారీస్ నేనైతే ఓపెన్ అయితే చేసేస్తున్నాను. ఒకటి ఓపెన్ చేశాను, ఒకటి ఓపెన్ చేయలేదు అనడానికి లేదు. అన్నీ ఓపెన్ చేశాను. చూసుకుని వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోకండి. The beautiful saris అనమాట. Only price of seven fifty rupees. And పళ్ళు, సారీ బ్లౌజ్ అండి, హ్యాండ్స్కి ఇట్లా వచ్చింది. చాలా గ్రాండ్గా ఉంటుందండి. టీనేజ్ వాళ్ళకైతే ఇంకా బాగుంటుంది. ఏదైనా చిన్న అకేషన్కి ఎక్కడైనా కట్టుకోవాలన్నా కూడా టీనేజర్స్కి అయితే మోస్ట్లీ సూపర్గా ఉంటాయి ఈ శారీస్ అనేవి. చాలా అంటే చాలా చాలా బాగున్నాయండి. మంచి డిజైనర్ వేర్ శారీస్ అనమాట. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఈ ప్రైస్కి మన దగ్గర మాత్రమే ఇంత లెస్ దెన్ ప్రైస్లో వస్తుంది. సో చూసుకుని వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. హ్యాపీగా చక్కగా హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు అనమాట. అండ్ లేస్ కూడా మీకు ఏదైనా శారీకి మార్చుకోవాలన్నా కూడా ట్రై చేయొచ్చు మనం. చక్కగా లేస్ స్టిచ్డే కాబట్టి హ్యాపీగా మార్చుకోవచ్చు కూడా. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి only price of seven fifty rupees అండి. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all. And మధ్యాహ్నం మ్యాక్సిమం లైవ్ చేద్దాం అనుకుంటున్నానండి. సో లైవ్లోకి జాయిన్ అయ్యే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే కనుక హ్యాపీగా కుదిరితే నేను లైవ్ లింక్ ఇస్తాను. డెఫినెట్గా లైవ్లో జాయిన్ అయ్యే వాళ్ళు చక్కగా జాయిన్ అవ్వచ్చు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.